అని పక్కన కొద్దిగా ఇటు నేను నేను వేస్తాను పైకి కొద్దిగా అన్న అన్న కొద్దిగా అన్న కూర్చోవాలి.
ఒకసారి నిల్చోండి అన్న.
ఒకసారి
ఒక నిమిషం, ఒక నిమిషం. జై జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ వెంటనే.
ఒకసారి ఆగమన్నా.
Left hand, left hand.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ఎప్పుడే ఆపుకో, వెళ్ళిపోయినా ఎంత ఆపద్దు, ఆపద్దు. ఆపద్దు, ఎలా? ఆపే ఆపే.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కాలేజీల
ఏంటి, ఎలా చూడండి సార్, అన్న సీనా అలా. ఓకే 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 సార్.
ఓకే అన్నారు, ఏం కనిపించట్లేదు నాకు.
ప్రతి పేద కుటుంబం నుంచి కూడా ఒక డాక్టర్ అవ్వాలి, పేద వర్గాల నుంచి మంచి వైద్యం అందాలి, పేద వర్గాలకి అండగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది. ఐదు మూడు వేల కోట్లు గత గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఖర్చు పెడితే ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేనటువంటి అసమర్థతమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రైవేటీకరణ చేయాలి, వాళ్ళ అనుచరుల చేతిలో పెట్టాలని ఒక తప్పుడు ఆలోచనతోటి పేదలందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. యువతను అన్ని రకాలుగానే మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. కేవలం ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ప్రజలను మభ్యపెట్టి అనేక మోసాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు యువతతో కానివ్వండి, పేద వర్గాలతో కానివ్వండి, బలుగు బలహీన వర్గాలతో కూడా ఆడుకునే పరిస్థితికి వచ్చాడు. ఇవన్నీ ఆలోచన చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్షంగా మనం ప్రజల పరు ప్రజల తరపున ఉండాలి, పేదల అండగా ఉండాలని ఒక ఆలోచన చేసి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గం నుండి యాభై అరవై వేల సంతకాలు పెట్టి కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేద్దాం, ఈ ప్రైవేటీక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో దాన్ని అడ్డుకుని తీరదామనే ఒక ఉద్దేశంతో ప్రతి గ్రామంలోని కూడా రచ్చబండలు పెట్టాం. ప్రతి గ్రామాన్ని కూడా దీన్ని వివరించవలసిన వివరించాం. దీంట్లో మంచి స్పందన వచ్చింది. పేదలెంతో ఆందోళనగా ఉన్నారు. ప్రతి పేదవారికి కూడా వైద్యం అందుతుంది అనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్ ఉండాలి, మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఉంటే అన్ని రకాల పేదలకి కూడా వైద్యం అందుతుంది. ఈ కూటమి ప్రభుత్వం పేదలను ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకు పార్టీకి పేద వర్గాలని అండగా అండగా ఉన్నాయని ఒక దురుద్దేశంతో ఈ ఈ తప్పుడు ఆలోచనలో దిగాడు. దీనికి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మొన్న నర్సీపట్నం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే లక్షలాది మంది మెడికల్ కాలేజ్ సందర్శనలో రోడ్డెక్కి నిరసన నిరసనలో పాల్గొన్నారు. ఇవన్నీ ఈ కూటమి ప్రభుత్వం చూసి ఇప్పుడు కన్నా కూడా దీన్ని మానుకోండి, ఈ పేద వర్గాల్ని ఇబ్బంది పెట్టకండి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు భీమవరం నియోజకవర్గంలో వైఎస్ ఇన్ఛార్జ్ రాయుడు గారి సమక్షంలో ఇక్కడ పెద్దలు కౌరు శ్రీనివాస్ గారు కానివ్వండి, ఉమాబాల గారు కానివ్వండి, మండల పార్టీ అధ్యక్షులు, అన్ని అన్ని అనుబంధ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాలతోటి పెద్ద ఎత్తున ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇస్తాం. దీన్ని ఎంతవరకైనా కూడా అడ్డుకుని తీరుతామని, పేదలకి అన్యాయం జరిగితే ఎక్కడా ఉపేక్ష ఉపేక్షించేది లేదు, దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తాం. ఇప్పుడు కన్నా మీరు మానుకోండి, ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చెయ్యకుండా ఇప్పుడు కన్నా లేకపోతే చరిత్రహీనులైపోతారని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు.